హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం టమాటా ఎండుమిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ టమాటా ఎండుమిర్చి పచ్చడి అన్నంలోకి, అలాగే దోశ, ఇడ్లీ ఎందులోకైనా సరే మనం సర్వ్ చేసుకొని తినొచ్చు. ఈ టమాటా ఎండుమిర్చిని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. అలాగే ఇది మనం 2 రోజులు బయట నిల్వ ఉంచుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం నుంచి 10 డేస్ వరకైనా సరే నిల్వ ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే అలాగే అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా యూస్ చేసుకునే ఈ టమాటా ఎండుమిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ఈ టమాటా ఎండుమిర్చి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి 2 టేబుల్ స్పూన్స్ మినపప్పుని యాడ్ చేసుకోండి. మినపప్పుని గుండ్లు లేదా ఇలా బద్దలు పొట్టు ఉన్నవి యాడ్ చేసుకుంటే మన పచ్చడి రుచి చాలా బాగుంటుంది. లేదా నార్మల్గా పొట్టు లేని మినపగుండ్లనైనా 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. మనం వేసుకున్న ఈ 2 టేబుల్ స్పూన్స్ మినపప్పుని లో ఫ్లేమ్ మీద లోపల వరకు దోరగా వేగే వరకు వేయించుకోండి. మరీ ఎక్కువగా వేపొద్దు. మరీ ఎక్కువగా మనకి ఈ మినపప్పు వేగిపోయాయంటే కొంచెం చేదు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ కలిపి దోరగా వేయించుకోవాలి. ఇలా మనం వేసుకున్న ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 7 నుంచి 8 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే నేను 2 కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ యాడ్ చేయడం వల్ల మన పచ్చడికి కలర్ చాలా బాగుంటుంది. మీ మంటను బట్టి ఇక్కడ చిల్లీస్ని యాడ్ చేసుకోండి. కొన్ని కొన్ని ఎండుమిర్చి బాగా మంటగా ఉంటాయి, కొన్ని అంత మంటగా ఉండవు. మీ మంటకు తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి, ఏవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వేసుకున్న ఎండుమిర్చి కూడా వేగిపోయింది కదా, ఇందులోకి 6-7 రెమ్మల వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కరివేపాకుని యాడ్ చేసుకుందాం. 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని చివరగా ఈ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేడికి మగ్గిపోతుంది. కరివేపాకు వేసిన తర్వాత మనం వీటిని ఎక్కువగా వేయించాల్సిన అవసరం ఉండదు. ఇలా మనం తీసుకున్న ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నింటినీ లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా లోపల వరకు వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేయించుకున్నాం కదా, ఇక్కడైతే అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి నేను 400 గ్రామ్స్ టమాటాలని యాడ్ చేసుకున్నాను. టమాటాలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలను 2 నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత మనకి టమాటాల్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మనం వేసుకున్న టమాటాలను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయింది. అప్పుడు మనం టమాటాల మీద ఇలా మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే చక్కగా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న చింతపండుని టమాటా ముక్కల్లోకి పెట్టుకొని ఉంచుకుంటే చింతపండు మెత్తబడిపోతుంది. ఈజీగా మనకి మిక్సీలో వేసుకున్నప్పుడు పేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా మనం టమాటాలని మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే త్వరగా మెత్తగా మగ్గిపోతాయి, అలాగే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవైతే చక్కగా మగ్గిపోయాయి కదా, వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మన టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా వేయించుకొని ఉంచుకున్న ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని బ్లెండ్ చేసుకోవడం వల్ల బాగా మెత్తగా బ్లెండ్ అయిపోతుంది. తప్పనిసరిగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో మినపప్పును వేసాం కదా, అవి సరిగ్గా నలగకపోతే మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటాయి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులోకి పూర్తిగా చల్లారిన ఈ టమాటాలని అలాగే చింతపండును కూడా వేసి యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటాలను యాడ్ చేసుకున్న తర్వాత దీనిని కూడా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న టమాటా ఎండుమిర్చి పచ్చడి అన్నంలోకైనా లేదా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన టమాటా ఎండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకోవడమే. ఇలా తాలింపు పెట్టేసుకొని చక్కగా టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా యూస్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కనుక ఈ పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు కనుక ప్రిపేర్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కనుక మన HOME MANTRA ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టమాటా ఎండుమిర్చి పచ్చడి బయట ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం తాలింపులోకి పచ్చడిని వేసుకొని 2 నిమిషాలు వేయించుకుంటే 2-3 రోజులైనా బయట ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం 10 రోజులైనా ఉంచుకొని దీనిని సర్వ్ చేసుకోవచ్చు. ఈ టమాటా పచ్చడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.